శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఇంకా మనకు రెండు మూడు రోజుల్లో కార్తీక మాసం అయిపోతుందండి. అన్ ఈ కార్తీక మాసం మొత్తం మనకున్న బిజీ టైంలో కార్తీక మాసం మొత్తం పూజలు చేయలేని వారు, లేకపోతే కొంతమంది సోమవారాలు, పౌర్ణమిలు, ఏకాదశులు చేస్తారు. అలా కూడా చేయలేని వారు ఈ కా పోలీ పాడ్యమి, ఈ పోలీ పాడ్యమి రోజు ఈ దీపారాధన చేసి చేస్తే కనుక తప్పకుండా మన కార్తీక మాసం మొత్తం పూజలు చేసిన ఫలితం వస్తుంది. అయితే ఈ పూజ ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, ఏ రోజు చేయాలో కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్తాను. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు ఇదంతా ప్రాసెస్ తెలుస్తుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనకు డిసెంబర్ రెండవ తారీఖు మార్గశిర పాడ్యమి అండి. దీన్నే పోలీ పాడ్యమి అంటారు. ఈరోజు మనము తెల్లవారుజామున అంటే నాలుగున్నర నుండి బ్రహ్మ ముహూర్తం నాలుగున్నర నుండి ఆరు గంటల లోపే కూడా లోపే ఈ దీపారాధన చేయాలండి. పోలీ పాడ్యమి దీపారాధన చేస్తే కనుక మనము కార్తీక మాసం మొత్తం పూజలు చేయకున్నా కూడా ఈరోజు ఒక్కటి ఈ పూజ చేస్తే కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం వస్తుంది. ఈ పూజలు మనం అన్నీ చేసేది కూడా అన్నీ ఏ పూజలు చేసినా కూడా మనం ఎందుకు చేస్తామో, మనము సంతోషంగా ఉండాలని, మన సంసారము, మన ఫ్యామిలీ అందరూ బాగుండాలని సౌభాగ్యత్వం కోసమే చేస్తాం కదా. అయితే ఈరోజు పూజ చేయడానికి ముందుగానే మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ముప్పై మూడు ఒత్తుల్లాగా, అలా కుదరకున్న ఒక ముప్పై మూడు ఒత్తులు పువ్వొత్తులు అంటారు. ఆ ఒత్తుల్ని ముందు రోజే, ఆ రోజు అన్నీ చేయాలంటే కుదరదు. ముందు రోజే ముప్పై మూడు ఒత్తుల్ని నెయ్యిలో నానబెట్టుకోవాలి. దీనికి కావాల్సింది ఏంటంటే అరటి డొప్పలు తప్పక సరిగా కావాలి. అవి లేకుంటే కనుక ఇలా మనం ప్రసాదం చే తీసుకుంటాం కదా, తామరాకులతో చేసిన డొప్పలు కానీ, లేకపోతే అవి కూడా లేకుంటే కొబ్బరి కాయ చిప్పలతో అయినా ఈ దీపారాధన, అందులో కూడా ఈ దీపారాధన వదలొచ్చు. అవి కూడా లేకుంటే కమలాపండు డొప్పలతో అయినా కూడా చేసి అందులో కూడా వదలొచ్చు అనమాట. ఇవన్నీ మనకు కావాల్సింది, ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే భక్తి ప్రధానం అనమాట. ఇవన్నీ మనం ఇది ఈ ప్రాసెస్ అంతా కూడా అందరూ నదీ తీరంలో చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఉన్న మన లైఫ్ స్టైల్లో నదీ తీరానికి వెళ్ళి చేయలేము. అలా చేస్తే చేయగలిగితే చేయండి, అలా చేయలేకపోతే కనుక ఇంట్లో ముందుగా మనం తులసి కోట దగ్గర ఒక బౌల్ని ఏర్పాటు చేసుకోవాలి. కాకపోతే స్టీల్ది, ప్లాస్టిక్ది కాకుండా ఇత్తడిది అయితే శ్రేష్టము. అవి లేనప్పుడు స్టీల్ది వాడచ్చు. అందులో నీళ్లు నిండుగా నింపుకొని అందులో పసుపు, కుంకుమలు, అక్షంతలు, గంధం వేసుకొని ఆ పక్కన పెట్టుకొని తడుపుకున్నవి మనము అరటి డొప్పల్లో పెట్టుకొని ముందుగా గణపతి పూజ, పసుపు గౌత గణపతిని మేమైతే ఏంటి అంటే పసుపు గణపతితో పాటు గౌరమ్మను కూడా చేసుకుంటాము. చేసి షోడశోపచార పూజ చేయాలి. లేకపోతే గణపతి అష్టోత్తర శతనామాలు చదువుకొని ఆ తర్వాత మనము అష్టోత్తర శతనామాలు చదువుకొని అక్షంతలతో పూజ చేసుకొని తప్పకుండా ముందు ఏం చేయాలి అంటే పోలీ పాడ్యమి కథ చదువుకోవాలి. మనం అక్షంతలు పట్టుకొని పోలీ పాడ్యమి కథ చదివిన తర్వాతే ఈ దీపాలని వెలిగించి వదిలిపెట్టాలి. తప్పకుండా మనం కొబ్బరికాయ కొట్టాలి. నైవేద్యం మనకి ఏది చేతనైతే అది పెట్టాలి. చలివిడి, వడపప్పు, పానకం అయితే తప్పకుండా ప్రసాదంగా పెడతారు. మనకి ఏవి కుదిరితే అది పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే మనము పోలీ పాడ్యమి, ఈ పోలీ కథ చాలా పెద్దగా ఉంటుంది. అందులో మనకు చెప్పేది ఏంటంటే మనకు కావలసింది పోలీ కథ యొక్క సారాంశం ఏంటి అంటే మనం ఏ పూజ చేసినా ముందుగా కావలసింది మనకు భక్తి కావాలి. ఎలాంటి అహంకారాలు, అహంభావాలు, ఆర్భాటాలు కాకుండా మనకు కావాల్సింది ఏంటి అంటే భక్తి ప్రధానం అన్నమాట. ఆ పోలి కథ ఒక ఇంట్లో ఒక అత్తగారికి ఐదుగురు తోటి కోడళ్ళు ఉంటారు. అందులో చిన్న కోడలే ఈ కో కోడలు ఈ పోలి అన్నమాట. వాళ్ళ అత్తగారు ఈమె చాలా బాగా పూజలు చేస్తుంటుంది. అయితే తనకంటే అత్తగారిని అందరూ బాగా పూజలు చేస్తారని పొడుగు పొగుడుతారనమాట. తనకంటే కో కోడలికి ఎక్కడి మంచి పేరు వస్తుందో అని తనని ఏ పూజలకు రానియకుండా ఇంట్లోనే పనులు అప్పచెప్పుతూ వదిలేస్తుంది. అయినా కూడా పోలికి భక్తి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంట్లో ఉన్న పత్తిని
వత్తిగా చేసి కబంకున్న వెన్నతో దీపారాధన చేసి ఎవరు చూడకుండా పైన గంప కప్పుతుందన్నమాట. దేవుడు ఇది చూసి భగవంతుడు ఆమె భక్తికి మెచ్చి పుష్పక విమానాన్ని పంపిస్తాడనమాట. ఆ అత్త వాళ్ళు వాళ్ళ కోసం వచ్చింది అనుకుంటారు, కాకపోతే ఇది వచ్చింది పోలీ కోసం అనమాట. అంటే ఇక్కడ మనకు చెప్పేది ఏంటంటే భక్తితో ఏది చేసినా కూడా ఆ భగవంతునికి చేరుతుందని చెప్తారు. ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత ఈ కథ విని అక్షంతలు వేసుకున్న తర్వాత మనము ఈ మనం ఈరోజు చేసిన పూజ అవి అన్నీ కూడా మనకు దీపాలు కొండ ఎక్కిన తర్వాత అవన్నీ మనం పెట్టిన పసుపు గణపతి చెట్లల్లో వేసుకోవచ్చు, లేకపోతే మనం ఫేస్కైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పెట్టినవన్నీ కూడా తీసేయచ్చు, తెల్లవారి మంగళవారం కాబట్టి. ఇంకా ఇందులో మనము ఇవి దీపాలు వదిలినప్పుడు గంగే చ యమున కృష్ణ గోదావరి అనుకోవాలి. కార్తీక దామోదర, నేను ఏమైనా పూజలు ఎన్ని రోజులు చేసిన నీ దయ వలనే ఈ పూజ చేసుకోగలిగాను కాబట్టి ఇలాంటి శక్తి మళ్ళీ నాకు వచ్చే సంవత్సరానికి ఇవ్వు, మళ్ళీ ఈ చేసిన పూజలు ఎలాంటి లోపాలున్నా క్షమించమని మొక్కుకుంటూ కార్తీక దామోదరుని, శివయ్యని
నమస్కారం చేస్తూ ఈరోజు తప్పకుండా మనం దా తులసి అమ్మ దగ్గర ఇన్ని ఇంత పూజ చేస్తున్నాం కాబట్టి తులసి అష్టోత్తరము, దామోదర అష్టోత్తరము, ఆ తర్వాత గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఏంటి అంటే మనము కావాలి అంటే తులసి మాతలో కోటలో ఉన్న మట్టిని కూడా తీసుకొని మనము పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ దామోదరులాగా అనుకొని పూజ చేయొచ్చు. ఏదైనా కూడా మనకు కావాల్సింది భక్తి కాబట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకున్న తర్వాత మనకు కుదిరితే ఈరోజు ఎవరికైనా ముత్తైదులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఇంట్లో కుదరకుండా గుడికి వెళ్ళైనా ఇవ్వచ్చు.
అలాగే ఇన్ని రోజులు మనకు పూజలు చేసిన ఆ స్వామి గారికి కూడా మనకు కుదిరినంత దక్షిణ ఇచ్చుకోవాలి.
సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.